హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ర్యాపిడ్ రివిజన్ లాగా అన్నమాట. అంటే అర్థాలు మనకి 6th class నుంచి 10th class వరకు ఉన్న అర్థాలన్నీ కూడా ఒకే వీడియోలో మనం చూసేద్దాం ఇప్పుడు. ఓకేనా? సో that మనకి అర్థాల నుంచి కంపల్సరీ ఒక మార్క్ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈజీగా మార్కులు గెయిన్ చేసుకునే కొన్ని టాపిక్స్ ఉన్నాయి. అర్థాలు కావచ్చు, ప్రకృతి వికృతులు కావచ్చు, ఇంకా పర్యాయ పదాలు, నానా అర్థాలు, వీటన్నిటి నుంచి ఒక్కొక్క మార్క్ వస్తుంది. సో వీటిని మిస్ చేయకుండా మనం అటెంప్ట్ చేయాలి అంటే కంపల్సరీ గుర్తుంచుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే అర్థాలు చూద్దాం. 6th నుంచి 10th class వరకు ఉన్న అర్థాలు మొత్తం కూడా ఈ వీడియోలో కవర్ చేసేద్దాం. ఫస్ట్ మనకి 6th క్లాస్లో ఉన్నది అంగ్రి అంటే కాలు, అంజనం కాటుక లేదా ఎక్కడో ఉన్న వస్తువును కండ్ల ముందు చూపే ఒక విద్యని మనం అంజనం అనొచ్చు. అజ్ఞాతవాసం వచ్చేసి ఇతరులు గుర్తుపట్టకుండా బతకడాన్నే అజ్ఞాతవాసం అంటారు. అడలు కొను అంటే ఏడ్చు అనే అర్థం వస్తుంది. అనగా పాపము లేనివాడా. అనుజుడు తమ్ముడు. అభినందన మెచ్చుకోలు మరియు ప్రోత్సాహం అనే అర్థాలు వస్తాయి. అభిరతి ఆపేక్ష కోరిక. అలయించు బాధపెట్టు కష్టపెట్టు. అవరజుడు తమ్ముడు. అవరజుడు అంటే తమ్ముడు, అనుజుడు అంటే కొడుకు. ఇక కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి, వీటికి మనం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అవరజుడు అంటే తమ్ముడు, అనుజుడు ఆత్మజుడు అంటే కనుక కొడుకు లేదా పుత్రుడు, ఇట్లాంటి మీనింగ్స్ వస్తాయన్నమాట. అవశేషం అంటే మిగులు, రిమైనింగ్ పార్ట్ ఉంటుంది కదా, మిగిలిన పార్ట్, దాన్నే అవశేషం అంటాం. ఆమడ అంటే 8 మైళ్ళ దూరం. ఓకేనా? నెక్స్ట్ ఇంగితజ్ఞులు. ఇంగితజ్ఞులు అంటే ఇతరుల అభిప్రాయాలను తెలుసుకోగలిగిన వారిని ఇంగితజ్ఞులు అంటారు. ఉదది అంటే సముద్రం. ఇది ఆల్రెడీ తెలంగాణ టెట్ 23లో అడగబడిన బిట్ అనమాట, గుర్తుంచుకోండి. ఉరుశక్తి గొప్ప శక్తి. ఏకాఏకిన అకస్మాత్తుగా, తొందరగా, వెంటనే. ఓకేనా? ఎగడక పొంగిపోకుండా, గర్వపడకుండా. ఎలమి అంటే సంతోషం. TS TET 2022లో టెట్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మీనింగ్ మీకు గుర్తుండొచ్చు. ఎలమి అనేది మనకి తెలంగాణ టెట్ 2022లో అడగబడిన బిట్. కందుకం అంటే బంతి. కబ్జా, కబ్జా చేశారు స్థలాలు, ఇళ్ల స్థలాలు అంటాం కదా, దురాక్రమణ, తనది కాని వాటిని ఆక్రమించడాన్నే కబ్జా అంటాం. కర్కోటకుడు వచ్చేసి కఠినమైన వాడు, కర్కోటకుడు అనే పేరు గల సర్పం, ఈ రెండింటిని కూడా కర్కోటకుడు అని పిలుస్తారు. కలిత వచ్చేసి పొందబడిన. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటుని కళ్ళం అంటారు. కుంచం వచ్చేసి 4 మానికల కొలమానం, మానికకు 4 సోలలు కదా, సో దాదాపు 7.5 కిలోలకి సమానం కుంచం అంటే. కృషికుడు అంటే రైతు. ఖేదం అంటే దుఃఖము, ఏడుపు, బాధ అనే అర్థాలు వస్తాయన్నమాట.
ఓకేనా? చూడ్కులు అంటే చూపులు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలను జమాబందీ అంటారు. జిద్దు వచ్చేసి మొండి వైఖరి. జర్రా అంటే కొంచెం, కొద్దిగా. జర ఇటు రా అంటాం, అంటే కొంచెం ఇట్రా, కొద్దిగా ఇట్రా అన్నట్లు అర్థం. తడయక అంటే ఆలస్యం చేయక. తప్తం కాలిన. తరి సమయం. తాకీదు ఆజ్ఞాపత్రం. వుడ్స్ తాకీదు అనేది మనకి డిఎస్సి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో వస్తుంది. వుడ్స్ తాకీదు అంటే వుడ్స్ ఆజ్ఞాపత్రం అనే మీనింగ్ అనమాట. ఓకేనా? తాకీదు అంటే ఆజ్ఞాపత్రం. తాటి జగ్గ తాటి మట్ట. తెరుంగులు విధాలు. దుర్గమం వెళ్ళరానటువంటి. ఓకేనా? నుడుగులు మాటలు. నెమికించుట వెతికించుట. నెరియలు నేల పగుళ్ళు. ప్రాచ్యం తూర్పు ప్రాంతం. 2023లో టెట్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మీనింగ్ మీకు ఒకసారి రిమైండ్ చేసుకోండి. ప్రాచ్యం అనేది తూర్పు ప్రాంతం. తెలంగాణ టెట్ 2023 పేపర్ 2 వాళ్ళకి ఈ బిట్ అడగబడిన బిట్ అనమాట. ఓకేనా? పత్తా చిరునామా. పయ్యర గాలి. పాలికాపు వంట కాపరి, సారీ పంట కాపరి. పుడిసెడు సగానికి మడిచిన అరచేయంత లేదా చేర అంటాం. ఓకేనా? పొడగాంచి రూపు చూసి. ప్రాలుమాలి సోమరితనం. బావుట జెండా. విజయ బావుట ఎగరవేయడానికి అంటాం, అంటే విజయ జెండాను ఎగరవేయడానికి అని అర్థం. ఓకేనా? బావుట అంటే జెండా. మౌఖికము నోటితో చెప్పడం. TS TET 23 paper 1 వాళ్ళకి ఈ బిట్ అడిగారు, గుర్తుంచుకోండి. ఇక్కడ ఉంది కదా TS TET 2023 P1 అంటే పేపర్ 1 వాళ్ళకి. మారు మనువు ఇంకో పెండ్లి లేదా మరో పెళ్ళి, సెకండ్ మ్యారేజ్ అనమాట. మాన్య గొప్పదైన. మదము సంతోషము. మృత్పిండము మట్టి ముద్ద. యవీయసుడు తమ్ముడు. ఆల్రెడీ మనకి ఇంతకుముందు కూడా వచ్చింది తమ్ముడు అనేది. యుగ్మము జంట. ఓకేనా? రిపులు శత్రువులు. రుధిరం రక్తం నెత్తురు. వరిపిడి వరిపొట్టు. విరించి బ్రహ్మ. శాన అంటే చాలా అనే అర్థం, మెనీ. శీఘ్రం వెంటనే. శ్రవణాభిరతి, శ్రవణాభిరతి అంటే వినాలనే కోరిక. సముజాయించుట నచ్చ చెప్పడం. సుషుప్తి ఒళ్ళు మరిచిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం లేదా ప్రేరణనే స్ఫూర్తి అంటాం. ఓకేనా? సేతువు వంతెన, రామసేతువు అంటాం, అంటే రాముడు నిర్మించిన సేతువు అంటాం, అంటే రాముడు నిర్మించిన వంతెన అని అర్థం. ఓకేనా? సౌధం భవనం లేదా మేర. సౌభ్రాత్రం సోదర భావం. ఇక్కడ వరకు మనకి 6th క్లాస్లో ఉన్న అన్ని అర్థాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఓకేనా? ఇప్పుడు 7th class start చేద్దాం. అంబరం వస్త్రం బట్ట. అంబలి రాగులు లేదా తైదలు అంటాం కదా రాగుల్ని, రాగులు లేదా తైదల పిండితో వండిన ద్రవాహారం రాగి జావా అనుకోవచ్చు సింపుల్ మీనింగ్లో. ఓకేనా? రాగులు ప్లస్ మజ్జిగ కలిపి ఒక లిక్విడ్ ఫామ్లో చేస్తారు, కొంచెం ద్రవహారం లాగా. సో దాన్నే అంబలి అంటాం. అతివేళ చాలా, అద్దకం వస్త్రానికి రంగు వేసే విధానం, అనిశం ఎల్లప్పుడూ, ఆంగికం అవయవ సంబంధమైనది. ఓకేనా? ఆత్మజుడు, ఆత్మజుడు అంటే పుత్రుడు కొడుకు, అవరజుడు అంటే తమ్ముడు, ఆత్మజుడు అంటే పుత్రుడు కొడుకు, యవీయసుడు అంటే తమ్ముడు. ఇది ఆల్రెడీ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ మనకి అవరజుడు వచ్చింది తమ్ముడు, అవియసుడు అనేది కూడా వచ్చింది, ఇప్పుడు ఆత్మజుడు వస్తుంది. ఆత్మజుడు అంటే పుత్రుడు లేదా కొడుకు. ఆపాదమస్తకం పాదం నుండి తలదాకా. ఉపేక్ష అశ్రద్ధ, లెక్క చేయకపోవడాన్నే ఉపేక్ష అంటాం. ఏరి ఎవరి, ఒండే కాని అంటూ అటు కాని పక్షాన, ఓరులు ఇతరులు, కంఠీరవం సింగం సింహం, ఖరి ఏనుగు, కల్లా అబద్ధం, కొండ్ర దున్నిన పాలు, కోలాటం కోలలు పట్టుకొని ఆడే ఆటనే కోలాటం అంటారు. గణించి ఎంచి లేదా లెక్కపెట్టి, గహ్వరం గుహ, గోడలు ఎడ్లు, గోదలు ఎడ్లు, ఘటించు కలుగు, చిద్విలాసం జ్ఞానప్రకాశం, చిల్వ పాము, చెలిమి సోపతి స్నేహాన్నే చెలిమి అంటాము. చేవ శక్తి, జడాశయుడు జడమైన మనస్సు కలవారు, వీరినే జడాశయుడు అంటారు. జపమాల జపం చేస్తున్నప్పుడు లెక్క పెట్టే పూసల దండ. ఓకేనా? నెక్స్ట్ జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక, డొక్క కడుపు, తస్కరులు దొంగలు, థావి సువాసన. నెక్స్ట్ వచ్చేసి మనకి తెహజీబ్ ఉర్దూ సంస్కృతి, దానవుడు రాక్షసుడు, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు అనే అర్థం వస్తుంది. నిర్మితి వచ్చేసి నిర్మాణం, నెలవంక అంటే చంద్రవంక, నేర్పరులు నైపుణ్యం కలవారు, నేర్పు నైపుణ్యం, పడిషం జలుబు లేదా సర్ది, పాషాణం బండ, పెండ్యులం లోలకం, ప్రతిష్ట కీర్తి, ప్రసిద్ధి ఖ్యాతి, భంగాలు అలలు. ఓకేనా? భయద భయాన్ని కలిగించేది, మాగాణం తరిపొలం, మీను అంటే చేప, మత్స్యం అన్నా కూడా చేపనే వస్తుంది, గుర్తుంచుకోండి. వలగను అంటే అల్లుకొను, వక్త్రం ముఖం మొగం. ఇది 2025లో వచ్చిన బిట్ అండి. 2025 జనవరిలో టెట్ ఎవరైనా రాసుంటే ఇది గుర్తుందా మీకు? వక్త్రం అనేది ముఖం లేదా మొగ్గం అనేది వచ్చింది. ఓకేనా? వాచవి నోటి రుచి, వాలం తోక, విపినం అడవి, వెరుగు భయం బుగులు, శృంగం కొమ్ము, సాంగత్యం సోపతి స్నేహం, సృజన సృష్టి, స్పందన కదలిక మూమెంట్ అనమాట. హరిత్తు అంటే సింహం అనే అర్థం వస్తుంది. 7th class మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి 8th class చూద్దాం. అర్థాలన్నీ కూడా. అంపి అంటే పంపించి, అగ్గలం అధికం, అడలు భయపడు, అభ్యాత్యము దైవ సంబంధమైన, అరిష్టం కీడు, అరిష్టం జరిగింది అని అంటాం కదా, అంటే కీడు జరిగింది అని అర్థం. ఆర్ధి వేడుకొనేవాడు, అర్థిస్తున్నాను అంటాం, అంటే వేడుకుంటున్నాను అని అర్థం. అవ్యాజము కపటము లేని సహజమైన, ఆతంకం ఆరాటం, ఆలాపన రాగం తీయుట పాడుట అనే అర్థాలు వస్తాయి. అశ్రితుడు ఆశ్రయం కోరినవాడు, ఇబ్బడి ఎక్కువ, ఇడుములు కష్టాలు తిప్పలు, ఈగి త్యాగం. నెక్స్ట్ ఉత్కంఠం, ఉత్కృష్టం శ్రేష్టం గొప్పది, ఉద్బోధ సందేశం, ఉభయతారకం ఇద్దరిని తరింపచేసేది లేదా మేలు కలిగించేది, ఊతం ఆధారము, ఎరుక తెలుసు, కంటకం ముళ్ళు, కంబళి గొడుగు, కకావికలం చెల్లాచెదురు, కర్దమం బురద అడుసు, కడిందిగి ఎక్కువగా, కపోతం పావురం, క్వణం శబ్దం సవ్వడి చప్పుడు, కామాది శివుడు, కార్చిచ్చు అడవిలో దట్టమైన మంటలు చెలరేగడాన్ని కార్చిచ్చు లేదా కారు చిచ్చు అంటాము. కేదారం అంటే పొలము, ఖగం పక్షి, కలం పాపము. ఓకేనా? ఖగం అంటే పక్షి, కలం అంటే పాపము. ఇది మనకి TS TET 2022లో వచ్చిన బిట్. ఓకేనా? నెక్స్ట్ గటక లేదా గట్క మక్క లేదా జొన్న రవ్వతో చేసిన వంటకం. గిడస ఎండిపోవుట శుష్కించుట, గప్పాలు గొప్పలు బాతాలు, గుడము బెల్లము, ఘాతం దెబ్బ, చిందిలపాటు తొందరపాటు, చూతఫలం మామిడి పండు, జమీందారు భూస్వామి, ఠికాణా నివాసం, తమ్మి పద్మము తామర పువ్వు, తుల తరాజు తక్కెడ. దందడి తీవ్రం. దక్కు లభించు దొరుకు. దోయిలి దోసిలి. ధర్మువు ధర్మం. ధామం నిలయం. నికృష్టం నీచం. నుడువుట చెప్పుట అనే అర్థం వస్తుంది. పరిజనం అంటే సేవకులు, నౌకర్లు అనే అర్థాలు. పాడి వచ్చేసి న్యాయం. పాదుష రాజు. పుల్లు అంటే గడ్డి. ప్రహసితం అంటే పెద్ద పువ్వు, ఏ బిగ్ ఫ్లవర్. ప్రేయం ప్రియం ఇష్టం. భండారం ధనాగారం, కోశాగారం, ఖజానా, వీటన్నిటిని కలిపి భండారం అంటారు. బుభుక్షితుడు ఆకలి కొన్నవాడు, ఎక్కువ ఆకలి అవుతున్న వాడిని బుభుక్షితుడు అంటారు. బేరీజు అంచనా, లెక్క వివరం. భంగి విధము తీరు. భంజన విరుచు విరచు. భూతము ప్రాణి, పంచభూతాల్లో ఒకటి. భూషణం ఆభరణం నగ. మందుడు తెలివి తక్కువ వాడు, మందంగా ఉన్నవాడు అంటే తెలివి తక్కువ వాడు, మందుడు అనే పేర్లతో పిలుస్తారు. మహిషం దున్నపోతు. మాన్యులు గౌరవించదగిన వారు. మ్యాలం మేళం. మేచక నల్లని. మోర ముఖం, మోరెత్తుకొని చూస్తుంది అని అంటాం కదా, అంటే ముఖం ఎత్తుకొని చూస్తుంది అన్నట్లు. రాకమల జ్యోత్స్న పున్నమి నాటి తెల్లని వెన్నెల. లేశం కొంచెము లేదా కొద్దిగా అనే మీనింగ్స్ వస్తాయి లేశంకి. వడుకుడుపులు చేనేత వస్త్రములనే వడుకుడుపులు అంటారు. వలపల కుడివైపు, వలపల అంటే రైట్ సైడ్ కుడివైపు అని అర్థం. వసించు నివసించు. విఘ్నం ఆటంకం లేదా అడ్డంకి. వృశ్చికం తేలు. వెరచు భయపడు. శీలం నడవడి. శాకం అంటే కూర. శీతం చల్లనిది, కూలెస్ట్. సేనం డేగా. చూసారా, శీలం నడవడి, శాకం కూర, శీతం చల్లనిది, సేనం డేగ. ఈ ఫోర్ కూడా మనకి కొంచెం ఒకేలాగా అనిపిస్తున్నాయి వర్డ్స్, గుర్తుంచుకోండి. ఇట్లాంటి కొంచెం టిపికల్ వర్డ్స్ని ఎక్కువ గుర్తుంచుకోవడానికి ట్రై చేయాలి, ఓకేనా? సంహారం చంపుట, సంహరించుట. సతతం ఎల్లప్పుడూ. సతత హరిత అరణ్యాలు అంటాం. సతత అంటే ఎల్లప్పుడూ, హరిత అరణ్యాలు అంటే గ్రీన్, ఎల్లప్పుడూ ఆకుపచ్చగా ఉండే అడవులు, ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లు అంటాం కదా. సో సతత అంటే ఆల్వేస్, ఎల్లప్పుడూ అనే మీనింగ్ వస్తుంది. సాలు సంవత్సరం. సురతరువు కల్పవృక్షం. సౌహార్దం స్నేహము. సోపతి.
హసితాస్యుడు నవ్వు ముఖం కలవాడినే హసితాస్యుడు అంటారు. ఇక్కడ వరకు మనకు 8th class అనేవి కంప్లీట్ అయిపోయినాయి. 9th క్లాస్లో ఉన్న అర్థాలన్నీ ఇప్పుడు చూసేద్దాం. అంచ హంస, అకుంఠిత మొక్కవోనిది అడ్డు లేనిది, అచ్యుతుడు నాశనం లేనివాడు, అధోగతి నరకం కింద పడటం, అనుజన్ములు తమ్ముండ్లు, అమేయము మితిలేని, అరమర భేదం, అర్మిలి ప్రేమ, అలరుబోడి పుష్పము వంటి స్త్రీ, అవ్యాజం కపటము లేనిది సహజమైనది, అటోపము ఆడంబరం, ఆహుతం ఆహుతి చేయబడినది, ఆజ్ఞ ఆదేశం. ఇది మనకి TS TET 2022లో అడగబడిన బిట్. ఓకేనా? ఆజ్ఞ ఆదేశం అనేది. ఇచ్ఛ కోరిక, ఉదాత్తత గొప్పతనము, దానము, వేదమందలి ఊర్ధ్వస్వరం. ఓకేనా? ఉద్దీప్తం ప్రకాశింపజేయబడింది, ఉన్మూలించు పెల్లగించు, ఎడాటం విషయం, ఏలనాగా యువతి. ఓకేనా? ఏలనాగా అనేది యువతి. ఇది 23 పేపర్ 2లో అడగబడిన బిట్, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ అన్నమాట. ఓరిమ ఒద్దిక, ఓలి క్రమము కన్యాశుల్కము, కావరము గర్వము, కావుము రక్షించుము, కిణాంకం చిహ్నం లేదా గుర్తు, కృపాణం కత్తి, కేరడం వ్యంగ్యం కారడ్యం, కొట్నం చాకిరి, కొడిమెలు చేపలు పట్టే సాధనాలనే కొడిమెలు అంటారు. క్రమ్ము వ్యాపించు, చుట్టుకొను, పైబడు, వీటన్నిటికీ క్రమ్ము అనే మీనింగ్ వస్తుంది. కలుడు వచ్చేసి నీచుడు, క్రూరుడు. గేలి అంటే ఎక్కిరించడం, గేలి చేస్తున్నాం అంటారు కదా ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే, సో గేలి చేయడం అంటే ఎక్కిరించడం. చెయ్యువు పని చేష్ట, చెలువ స్త్రీ, చేబలువు భుజబలం, చౌటమడుగు నీళ్లు ఇంకని గుంట, జయమెట్టు జేజేలు పలుకు, జలపిడుగు నీటి ఉధృతి వరద, జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక, తాలుపు ధరించేది, తేజి గుర్రం, దిక్కము ఏనుగు గున్న, దొంతులు పేర్చిన కుండలు వరుసలు. ఓకేనా? దోకర్జులు అంటే బాహువులు దురద గలవారు, యుద్ధ పిపాస కలిగిన వారినే దోకర్జులు అంటారు. నెక్స్ట్ ధర్మాభిరతి, ధర్మమునందు ఆసక్తి ఉన్న వాళ్ళనే ధర్మాభిరతులు అంటారు. ద్వాంశము అంటే కాకి. నెక్స్ట్ వచ్చేసి నజాకతు సున్నితమైన, నికృష్టం అధమం నీచం, నీరాట అంటే జలక్రీడ, నుడుగు చెప్పు పలుకు. పతగము పక్షి పిట్ట అనే అర్థాలు వస్తాయి. పరభాగ్యోపజీవి ఇతరుల సంపదపై ఆధారపడినవాడు పరభాగ్యోపజీవి అవుతాడు. పర్రెవడు బీటలు వారటం, పగుళ్ళు వచ్చుడు. పాషండు వేదబాహ్యుడు, సంసార సంబంధమైన విషయాలతో శాస్త్రాన్ని సమర్థించేవాడు. ఓకేనా? నెక్స్ట్ పుట్టం వస్త్రం, పెరిమ ప్రేమ, ప్రళయం కల్పాంతం నాశనం, ప్రాకారం ప్రహారీ చుట్టుగోడనే ప్రాకారం అంటారు. ప్రాచ్యం తూర్పు ప్రాంతం, తూర్పు దేశాలకు సంబంధమైన దాన్నే ప్రాచ్యం అంటారు. ప్రోలు పట్టణం. బందెల దొడ్డి దొంగతనంగా చేను మేసే పశువులను బంధించే ప్రదేశాన్ని బందెల దొడ్డి అంటారు. బర్బరత్వం నీచత్వము. బలిపుష్టం కాకి. బహుదా పలు రకాలుగా. బిడారం విడిది లేదా వాసస్థానం. నెక్స్ట్ బొంది అనేది శరీరం. బొబ్బ అంటే కేక లేదా లొల్లి. బోకి బోకే చిప్ప. భయాకులిత చిత్తలు, భయాకులిత చిత్తలు భయం చేత చెదిరిన మనస్సు కలవారు. మగిడి తిరిగి. మర్దన నూరుట చూర్ణము.
హలో.
మర్లబడ్డ తిరగబడ్డ ఎదురు తిరిగిన. మహిషవాహనుడు యముడు.
బాగున్నా, తిన్నావా?
మార్త్యుడు శత్రువు. మోతాడు ముకుతాడు పశువులకు వేసేది. మౌఖలి కాకి.
తిన్నావా మీరు?
మృచ్చిలి దొంగిలించి.
ఉమ్,
సారీ.
ఉమ్,
నెక్స్ట్ రక్కసి వజ్జ రాక్షసుల గురువు. రోయుట అసహించుకొనుట చీదరించుకొనుట.
ఉమ్.
లిబ్బులు సంపద ధనం లిబ్బిరాశి. లేశం కొంచెం.
ఆ,
వలువలు వస్త్రాలు బట్టలు. వాగర్ధం మాట యొక్క అర్థం. వాయసము కాకి.
ఆ.
వాయి నోరు. వాలుగంటి పెద్ద కన్నుల గల స్త్రీనే వాలుగంటి అంటారు. విద్వత్తు పాండిత్యం. విమతలు శత్రువులు. విసపు మేతరి శివుడు. వెన్నుడు విష్ణువు. వేవురు 1000 మంది గల సంఖ్య, 1000 మందినే వేవురు అంటాం. వేసరి వచ్చేసి విసుగు చెంది. వ్రతనిష్ట నియమబద్ధమైన కార్యంలో నిమగ్నం అవడాన్నే వ్రతనిష్ట అంటారు. సమయించు శాంతించు లేదా తగ్గు అనే అర్థాలు సమయించు అనే పదానికి వాడతాము. శృతము వినబడినది. స్లదనం శిథిలం కావడం. సరాగమం ఒద్దిక. సాత్వికుడు సాధు స్వభావి.
సురకరువలి సురగాలి సురగాడ్పు. సృజించు సృష్టి చేయు కలుగజేయు. సేక్సింద్ సుంకరి మస్కూరి ఎల్లోడు కావలికార్ విఆర్ఏ వీళ్ళందరినీ కూడా మనం సేక్సింద్ అంట. అక్ష్మాపతి భూమికి భర్త రాజు. క్షితిధరం పర్వతం గుట్ట. ఇక్కడ వరకు మనకి 9th క్లాస్లో ఉన్న అన్ని అర్థాలు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 10th class start చేద్దాం ఇప్పుడు. అంగన స్త్రీ, అంతరాళం లోపలి భాగం, ఆపూటం పూర్తిగా టోటలీ, అభిఘరించు నెయ్యిని బొట్టు బొట్టుగా వేయడాన్ని అభిఘరించు అంటారు. అభీప్సితము కోరిక, అర్ధపాద్యములు పూజ కొరకు కాళ్ళు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్ళనే అర్ధపాద్యములు అంటారు. ఇడుట ఇచ్చుట, ఈవి త్యాగం, ఉడుగు నశించు, ఉద్దండ గొప్ప పొడవైన ఎక్కువైన, ఉద్ది జత జట్టు, ఉపస్పర్శ స్నాన ఆచమనాదులు, ఉపాహారం అల్పాహారం టిఫిన్ బ్రేక్ఫాస్ట్నే ఉపాహారం అల్పాహారం టిఫిన్ అని కూడా అంటారు. ఉమ్రావులు ఉన్నత వంశీయులైన కళా పోషకులనే ఉమ్రావులు అంటారు. హెచ్చుతచ్చులు ఎక్కువ తక్కువలు, ఏరుతార్లు భేదాలు, ఒక్క పచ్చరం ఒకే దుప్పటి అంతా సమానమే అర్థంలో ఒకే పచ్చరం అనే మీనింగ్ని వాడతాము. ఒల్లదు గ్రహింపదు ఇష్టపడదు, ఔదల నడినెత్తి, కందెరుగని కల్మషం తెలియని, కర్దమం బురద అడుసు, కుటిలవాజి కపట బుద్ధి కలవాడు మోసగాడు, కుబ్జ మరుగుజ్జు, కృపాణం కత్తి ఖడ్గం, కేళాకూಳುలు క్రీడా సరస్సులు, గర్జాట్టహాసం గంభీరమైన ధ్వని, గరిసె ధాన్యం భద్రపరిచే గది, గవిన్లు గుహలు, గుడిగెలు గుళికలు మందు బిళ్ళలు, గుమ్ములు ధాన్యాన్ని నిల్వ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు, గోమయం ఆవు పెండ, చతురంతయానం పల్లకి, చిరుతగండు మగ చిరుతనే చిరుతగండు అంటారు. ఓకేనా? చీరానికం వస్త్రముల సముదాయాన్ని చీరానికం అంటారు. చెముట్టి చేత పిడికిలి, జోదులు అంటే యోధులు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ <coughs> సారీ, డుల్లు పడిపోవు చిక్కుకుపోవు అనే అర్థాలని డుల్లు అనే అర్థానికి వాడతారు. ఓకేనా? తండ్లాట బాధపడుట, తరళ చంచలమైన, తావు చోటు జాగా. తీండ్రించు ప్రకాశించు, ప్రజ్వలించు, మెలిపెట్టు, దువ్వు. తెరవ స్త్రీ. దంష్ట్రలు కూరలు, కూరపండ్లు. దప్తురం నమోదు పుస్తకం. దుస్తురుమాలు భుజాన వేసుకునే కండువనే దుస్తురుమాలు అంటారు. దబీయసి దూరమైనది. ద్వాంకవాటం ద్వారబంధం, తలుపు, దర్వాజా, వీటన్నిటిని కూడా ద్వాకవాటం అంటారు. దూర్వహులు భారమును మోసేవి ఎడ్లు. దేవిడి సంపన్నులు నివసించే పెద్ద భవంతి. నదవీయసి దూరం కానిది. నిగమాంతము వేదాల చివరన ఉండునది ఉపనిషత్తు. నుసలక ఆలస్యం చేయక, వ్యతిరేకించక. పసిడి చట్టువము బంగారు గరిటె. ప్రకరము సముదాయం. ఇది మనకి TS TET 2023 paper 2 వాళ్ళకి వచ్చింది. ప్రకరం అనేది అర్థం, ప్రకరం అంటే సముదాయం అనే అర్థం అనమాట. ఓకేనా, గుర్తుంచుకోండి. పాలిపెర గుర్తు, చిహ్నం, జాడ. పూడువము పింజర జాతికి చెందిన పామునే పూడువము అంటారు. పొట్టాపతి ఆకలి బాధ. బండజింకలు గబ్బిలాలు. బాకా వాద్య విశేషం. బాసిల్లు ప్రకాశించు. మగ్తూరు నియమం. మచ్చకంటి చేపల వంటి కన్నుల గల స్త్రీ మీనాక్షి. మరాళము హంస. మాణవకుడు బాలుడు పిల్లవాడు. మిత్తి మృత్యువు వడ్డీ. ఓకేనా. నెక్స్ట్ ముచ్చెలు అంటే చెప్పులు. మెరిమెన ఊరేగింపు, మెరిచ్చు. మోతెవరి ధనిక రైతు. రివాజు సంప్రదాయం. ఓకేనా. రొంపి బురద. లగెత్తు పరిగెత్తు. వక్త్రము ముఖం. ముఖం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. TS TET 2022లో వచ్చింది. ఇది మనకి ప్రకృతి వికృతిలో కూడా అడిగే ఛాన్స్ ఉంది. ముఖం, మొఖం అట్లాంటివి. ఓకేనా. వర్ధి అంటే బ్రహ్మచారి, సారీ వర్ణి అంటే బ్రహ్మచారి. వాపూరము జలప్రవాహం. వాజ్రేయ వజ్రతుల్యమైన. విప్రగృహం బ్రాహ్మణుల ఇల్లు. విభావళి కాంతుల వరుస. వైభాతికము ప్రాతకాలానికి సంబంధించినది. సక్రధనస్సు నింగిడి ఇంద్రధనస్సు, సారీ సింగిడి మరియు ఇంద్రధనస్సునే సక్రధనుస్సు అంటాం. శిలోంచ ప్రక్రములు శిలా ప్రక్రములు పొలాల్లో రాలిన కంకుల గింజలను ఏరుకొని బ్రతికే వాళ్ళని శిలోంచ ప్రక్రములు లేదా శిలా ప్రక్రములు అంటారు. ఓకేనా. ఉంచ ప్రక్రములు అనేది కూడా ఉంది. ఉంచ ప్రక్రములు అంటే రోళ్ళ దగ్గర మనం రోళ్ళు దంచుతున్నప్పుడు బియ్యపు గింజలు పడితే వాటిని ఏరుకొని జీవనం సాగించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఉంచ ప్రక్రములు అంటారు. ఓకేనా. నెక్స్ట్ శ్రావణ భ్రమ, శ్రావణ మాసపు మేఘాన్నే శ్రావణ భ్రమ అంటారు. నెక్స్ట్ సంయమి, ఇంద్రియములను జయించినవాడు. సవారి వాహనం. సింపులు పేలికలు చింపులు. సీత తెల్లని. సీరపెండ్లు మురికి బట్టల్లో పుట్టే క్రిములు. స్కందం కొమ్మ లేదా భాగం. హాజరు జవాబు ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పేవాడు. హర్షము ఎత్తైన మేడ. ఇక్కడ వరకు మనకి 10th క్లాస్లో ఉన్న అర్థాలన్నీ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా టాపిక్ కావాలి అంటే నానార్థాలు, టోటల్ ర్యాపిడ్ రివిజన్ లాగా నానార్థాలు కావచ్చు, ర్యాపిడ్ రివిజన్ లాగా పర్యాయ పదాలు, టోటల్ 6 నుంచి 10th class వరకు ఉన్న ప్రకృతి వికృతులు కావచ్చు, లేదంటే ఉత్పత్తి అర్థాలు, జాతీయాలు, సామెతలు, ఇవేమి కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో అయితే అప్లోడ్ చేస్తాను చేసేసి. Thank you for watching.